ప్రధానంలో వదినకైతే కొత్త బట్టలు అయితే పెట్టేశాను. అవి కట్టుకొని వచ్చి అయితే అక్కడ కూర్చొని చేయించిన గోల్డ్ నగలు ఉంటాయి కదా, సో అవి గోల్డ్ నగలు అయితే అలా చూపించేసి ఫోటో దించిన తర్వాత నాతో అయితే వేయించారు.
మనకైతే
ఒక షార్ట్ నెక్లెస్, ఒక లాంగ్ నెక్లెస్ అనమాట. సో అవైతే మెడలో వేసాను. తర్వాత దండ కూడా వేయించేశారు. ఇప్పుడైతే ప్రధానపు వంకుంటుంది కదా, అది మా సైడ్ అయితే అత్తగారు వాళ్ళే చేయిస్తారనమాట. మేమైతే చేయించుకొని తీసుకెళ్ళాము. అది పంతులు గారు అయితే దానికి దారం కట్టించేసి కట్టించేస్తున్నాడు అనమాట. ప్రధానంలో పసుపు కొమ్ము ఆడబిడ్డ కట్టాలి కదా, అందుకే నేను ప్రధానంలో పసుపు కొమ్ము కట్టిన తర్వాత సగం పెళ్లి అయిపోయినట్టే అనమాట.
వదిన
నేనైతే కొంచెం ఎమోషనల్ అయింది, నేను అబ్జర్వ్ చేశాను. ఆమె ఎమోషనల్ అయిన తర్వాత నా కళ్ళలో కూడా వాటర్ వచ్చేసాయి. ఎందుకంటే నేను అదే స్టేజ్ నుంచి వచ్చేసాను కదా. ప్రధానం అయిపోయిన తర్వాత ఇంటికైతే బయలుదేరాం. నిన్న లైక్ చేయొచ్చు కదా.